జై సాయిరాం. ఒకరోజు మధ్యాహ్న హారతి అయిన తరువాత భక్తులందరూ తమ ఇళ్లకు వెళ్ళిపోతుంటే అప్పుడు బాబాగారు ఈ కింది ఉపదేశాన్ని వాళ్ళందరికీ ఇవ్వడం జరిగింది. వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని టైప్ చేసి బాబా ఆశీస్సులు పొందండి. మీరు ఎక్కడ ఉన్నా ఏమి చేయుచున్నా నాకు తెలియనని బాగా జ్ఞాపకం ఉంచుకోండి అన్నారు బాబాగారు మొదటి సూక్తి. అంటే మనం ఏ దేశంలో ఎక్కడికి వెళ్ళినా ఏ పని చేస్తున్నా బాబాగారికి ఎలా తెలుస్తుంది అంటే మనలోనే బాబాగారు హృదయములో చైతన్యముగా ఉన్నారు. దాన్ని శివస్వరూపము అని అంటాం, దాన్నే పరాశక్తి అంటాం, దాన్నే శివుడు అని అంటాం. రూపము లేని ఆ నిరాకారానికి అనేకమైనటువంటి పేర్లు. ఆ రూపము లేని చైతన్య శక్తియే బాబా. అందుకే మనం ఎక్కడున్నా ఏం చేస్తున్నా బాబాకి తెలుస్తుంది. నేనందరి హృదయాలను పాలించువాడను అన్నాడు. అంటే తన భక్తుల హృదయములలోనే కాదు, ప్రతి జీవి హృదయములో బాబా ఉండి వాళ్ళ కర్మలను నడిపిస్తూ ఉన్నాడు, చేయిస్తూ ఉన్నాడు. అందరి హృదయాల్లో నివసించువాడను నేను ప్రపంచమందు కల చర అచర జీవకోటినంతటినీ ఆవరించి ఉన్నాను. ఒక గాలి ఏ విధంగా అయితే ప్రతి చోట వ్యాపించి ఉన్నదో ఆ విధంగా బాబాగారు ఒక చైతన్యముగా ప్రతి చోట ఆవరించి ఉన్నారు. ఈ జగత్తును నడిపించేవాడిని సూత్రధారిని నేనే అన్నారు. అందుకే గురువుని సృష్టి స్థితి లయకారకులుగా గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అంటారు. కాబట్టి ఆ మాటను అక్షర సత్యం చేశారు బాబాగారు. నేనే జగన్మాతను అన్నారు. త్రిగుణములకు సామరస్యమును నేనే, ఇంద్రియ చాలకుడును నేనే, సృష్టి స్థితి లయ కారకుడును నేనే. ఎవరైతే తమ దృష్టిని నా వైపు త్రిప్పెదరో వారికి ఏ హాని కానీ బాధ కానీ కలుగదు అంటున్నారు. చూసారా? అంటే చెట్టు నీడన ఉంటే ఎండవేడి మనకి ఏ విధంగా తగలకుండా వాటి నుండి విముక్తి కలుగుతుందో అదేవిధంగా బాబా యొక్క రూపం మీద మన దృష్టి పెట్టినప్పుడు, బాబా నామం మీద మన స్మరణ చేసినప్పుడు, బాబాని లీలలను మహిమలను మనం తలుచుకున్నప్పుడు, బాబా మహిమలను గానం చేస్తున్నప్పుడు, ఇలా మనస్సుని బాబా యందు అనేక విధములుగా పెట్టినప్పుడు మన మాయ నుండి రక్షింపబడతామట. అంటే ఆకర్షణల నుంచి, చెడు ఆలోచనల నుంచి, దుర్బుద్ధి నుంచి, చెడు లక్షణముల నుంచి, వాటి వల్ల కలిగే బాధ నుంచి, భయాందోళన నుంచి మనం రక్షింపబడతాము అంటున్నారు బాబాగారు. లేదా మాయ మనల్ని శిక్షిస్తుందట. లేదా బాబాగారు అన్నారు ఏమని, ఎవరైతే తమ దృష్టిని నా వైపు త్రిప్పెదరో వారికి ఏ హాని కానీ బాధ కానీ కలుగదు. నన్ను మరచిన వారిని మాయ శిక్షించును. సాధారణంగా అందరినీ మాయ అనేక రూపాల్లో మనల్ని బాధ పెడుతుంది అనమాట. బలహీనత రూపంలోనూ, ఆకర్షణ రూపంలోనూ, చెడు ఆలోచన రూపంలోనూ బాధ పెడుతుంది. కానీ బాబా స్మరణ చేస్తే వాటి నుంచి మనం రక్షింపబడతాము. పురుగులు, చీమలు తదితర దృశ్యమాన చరాచర జీవకోటి అంతయు నా శరీరమే, నా రూపమే అన్నారు. కాబట్టి ఒక కుక్క అయినా, ఒక పిల్లైనా, ఒక ఎలకైనా, ఒక గుర్రమైనా, ఒక మేకైనా, ఒక గొర్రెైనా, ఒక ఎద్దైనా, గేదైనా, ఏ రూపమైనా అది బాబా శరీరమే. ఎందుకంటే ప్రతి శరీరములో, ప్రతి జీవిలో ఆయన చైతన్యముగా ఉన్నాడు, గుర్తుపెట్టుకోండి. అలాగే కదలని వాటిలో కూడా ఉన్నాడు. అందుకే చర అచరములు అంటున్నాడు. అంటే ఒక చెట్టులో ఉన్నాడు, ఒక ఇసుకలో ఉన్నాడు, ఒక మట్టిలో ఉన్నాడు, అగ్నిలో ఉన్నాడు, గాలిలో ఉన్నాడు, శూన్యంలో ఉన్నాడు, నీటిలో ఉన్నాడు, ఇలా ఒక రాయిలో ఉన్నాడు, ఒక కొండలో ఉన్నాడు. ఇలా కదలని వాటిలో, కదిలే వాటిలో ప్రతి చోట అంతటా ఉన్నది ఆయనే. ఆయన తప్ప ఏదీ లేదు. కనిపిస్తున్నదంతా ఆయన శరీరమే అని బాబా గారు అంటున్నారనమాట. ఈ విషయాలన్నీ మనం గనక విని బుద్ధికి ఎక్కించుకుంటే, మన మనస్సుకు పట్టించుకుంటే మనకు తెలుస్తుంది ఏమని, బాబా లేని చోటు లేదు. బాబా షిరిడీలో సమాధిలోనే కాదు, బాబా దేవాలయంలోనే కాదు, బాబా మన పూజా మందిరంలోనే కాదు, బాబా మన హృదయములో కూడా ఉన్నాడు. వాటిల్లో ఎలా ఉన్నాడో మన హృదయంలో కూడా ఉన్నాడు. మన హృదయంలో కూడా ఎలా ఉన్నాడో అంతటా అలానే ఉన్నాడు. ఆయన లేని చోటు లేదు అని తెలుసుకుంటాం. మరి తెలుసుకున్నప్పుడు ఏం జరుగుతుంది అంటే మనకి మనం ఆయన మీద మన దృష్టిని పెట్టగలుగుతాం, ఆయన జ్ఞాపకం తెచ్చుకోగలుగుతాం. తద్వారా మనకి మాయ నుండి మనం ఎటువంటి బాధలు పడకుండా రక్షింపబడతాం అన్నమాట. జై సాయిరామ్, జై జై సాయిరామ్.